అవుతుందా మరి ఇది? ఇది కొత్త కంఫర్ట్ లెక్క ఉంది కదా.
అంటే క్రిప్టో కరెన్సీ వస్తుంది. ఎవరు ఎవరైనా లేవు రాయాలంటారు.
క్రిప్టో కరెన్సీలో పెడుతున్నారా?
కలర్ వేస్తారంటే
అంటే మళ్ళీ కొత్త కలర్ అన్న.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు
కొత్త కలర్.
అందరూ, ఈజీ మనీకి అలవాటు పడ్డారు.
వర్క్ మీద ఎవరు ఇంట్రెస్ట్ చూపెడతలేరు.
మరి ఎన్ని
రెండు అంటే వాట్సాప్
అంటే?
ఇప్పుడు ఏంటంటే అక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంటుంది, అదేమో సొంత బిల్డింగ్. ఇక్కడ బయట ఒక రూమ్ చేయించిన అది
అట్లా ఉందా? బయట కూడా పాత కాన్ పాత కాంక్రీట్ చేసినాము.
పాత ఇది కొత్తది వచ్చింది.
అన్ని కొత్త కలర్లు వేసి కొత్తగా కనిపిస్తుంది మంచిగా.
కలర్ కూడా ఇచ్చేసినాం. అది స్టేట్ నుంచి టీం వస్తుంది, వాళ్ళే ఇస్తారు కలర్.
ఓకే.
ఒక ఒక టాయిలెట్ ఇచ్చిండ్రు. అయితే టాయిలెట్ కొంత తగ్గించుకొని చుట్టూ కొంత బేస్మెంట్ చేద్దామని. మళ్ళీ వాటర్ సప్లై ఉంది. హ్యాండ్ బోర్ ఉండే, అది రీప్లేస్ చేసి బోర్ పెట్టినాము. ఒకటి ఆర్ఓ ఒకటి ప్రపోజ్ చేస్తాం.
ఓకే.
ఇంకా రేట్ అప్రూవ్ కాలేదు అది. ఒకటి ఆర్ఓ ఆర్ఓ పెట్టాం. ఇప్పుడు పెడుతున్నారు డిజిటల్ క్లాస్.
ఇది నాకు అర్థం కాలేదు. డిజిటల్ క్లాస్ చేస్తున్నా.
ఫీట్ ఉంటుంది మళ్ళీ వాళ్ళేమో ఇటు లోపల దాకా వస్తుంది.
ఎవరు అంటే ఇక మనం పెట్టేటప్పుడు చూద్దాం, టాయిలెట్ అయిపోయినాక చేద్దాం.
అది ఏంటంటే ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి లేదు, అక్కడ అంగన్వాడీ స్కూల్లో రూమ్ బిల్డింగ్ దాన్ని మెర్జ్ చేయాలంటే వాళ్ళ పక్కన తీసుకొని మెర్జ్ చేస్తా అన్నారు. పక్కన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇక్కడ పునాది తీసారు, తీసి మన మధ్యలో ఆపేసి వెళ్ళిపోయింది.
మనకు రెండు బాత్రూమ్లు నాలుగు యూరినల్ వస్తాయి. కొంత తక్కువ ఇరవై ముప్పై ఉంటుంది.
ఇప్పుడు బాత్రూమ్ కూడా కడతారు.
అది వేసింది
అదే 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 తవ్వినారు.
బండ వేసాం, మళ్ళీ బండ వేసి సిమెంట్ వేసినాం మళ్ళీ.
చిన్నగానే
అదే ఎంత ఉండాలి వాళ్ళు అటు పోయి అట్లా అయిపోయి అంతే అన్నారు. మిడిల్ గోడ కట్టేసి నాలుగు
చిన్నపిల్లలు కదా, అంత పెద్దగా
చిన్నోళ్ళకి ఏం
ఓపెన్
ఓకే.
హెచ్ హెచ్ఎం సార్. ఇది లోపల ఎలక్ట్రిఫికేషన్ టూ రూమ్స్ చేస్తారు, పైన చేస్తున్నారు.
అచ్చా.
ఇది ఒకటి వాటర్కి సంపు
సమ్.
వైరింగ్ చేస్తారు. లోపలికి వెళ్తాం, వైరింగ్ చేస్తారు.
ఇంకెన్ని రోజులు పడుతుంది?
వైరింగ్ అయిపోతుంది రేపైతే
రేపు వరకు కంప్లీట్ అవుతుంది. ప్యానల్ ప్యానల్ వర్క్ ఒకటే చేపించారు. రేపు వరకు కంప్లీట్ అవుతుంది.
వైర్ ఈరోజు గుంజుతారా?
మళ్ళీ కలర్ వైరింగ్
కలరింగ్ వేరే వాళ్ళు చేస్తారు. ఇయ్యలేదు కలరింగ్.
అంటే స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల అయిపోతుంది కదా?
అంటే స్కూల్ అంటే ఫోర్ డేస్ అవుతుంది.
కలరింగ్ అవును.
ఇంకా ఇంకా ఫ్లోరింగ్ వర్క్స్ ఇంకా కాలేదు. పైన ఫ్లోరింగ్ చేయాలి, అది ఉంది, ఇది ఉంది.
నేను కూడా వచ్చింది.
పైన ప్యాచ్ అయిపోతుంది.
బిల్డింగ్ అంతా పోవాలి కదా.
ఈ పోర్షన్ ప్యాచ్ చేసేసాం, తీసేసాం. ఇది ఉంది, ఇది కుంగింది కదా. ఇప్పుడు మనకి ఈడి దాకా పైన అయింది, మళ్ళీ ప్రాపర్ చేద్దాం.
పైన టైల్స్ అయిపోయినాయి కింద
ఆ టాయిలెట్కి ఎంత అది చేయాలో అది చేసినా కానీ
అక్కయ్య కూడా ఫోన్ చేసింది.
అది ప్రైమరీ స్కూల్, దీనిలో కూడా చేస్తాం.
అది టాయిలెట్స్
ఇది టాయిలెట్స్ కదా.
లోపల
ఇన్కంప్లీట్ అయిపోయింది మొన్ననే కదా ఆయన రామకృష్ణ.
మరి ఎట్లా ఇప్పుడు అవుతుందా?
ఇప్పుడు అవుతుంది, దీనిలో చేపిస్తున్నాం.
ఇలా చేయించు.
స్కూల్ అంటే మనకు ఇప్పుడు టెన్త్ ఫిఫ్టీన్త్ లోపు అయిపోతుంది.
అయిపోతుందా? ఇదంతా
అంటే మనకి ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా అంతే.
గైడ్ లైన్స్ అవే కదా.
డ్యామేజ్ ఉంటే చేసుకోవాలి.
అంటే ఈ ఏదైతే ఇప్పుడు ఈ టాయిలెట్స్ అనేది మనం ఇక దాంట్లో యూట్ టాయిలెట్ ఉందా?
లేదు లేదు, టాయిలెట్ కూడా ఉంది, టాయిలెట్ రిపేర్ కూడా ఉంది, రిపేర్ ఉన్నాయి, టాయిలెట్ రిపేర్ కూడా ఉంది. టాయిలెట్ రిపేర్కి అది లేదు, అట్లేదు.
ఇప్పుడు మీరు ఇందాక మనం అక్కడ ప్రహారీ కూడా అనుకున్నాం కదా, ఇక్కడ అమౌంట్ తీసి మనకు అక్కడ సేవ్ అయితే దాన్ని తీసి ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు.
అది టాయిలెట్ టాయిలెట్ తగ్గించుకున్నాము, తగ్గించుకొని అది అనుకున్నాము.
ఇది ఈడ అరెస్ట్ అయ్యిండు, మళ్ళీ రాలేదు. వస్తారా?
వీళ్ళు పర్టికులర్ టైమింగ్ బెటర్.
అక్కడ ఉంది అదేంటి?
ఇది కిచెన్, ఇది అదొక స్కూల్.
చక్కగా
అదో స్కూల్.
ఇవన్నీ తాడులు అంటారా?
ఈ త్రీ రూమ్స్లో వైరింగ్ చేస్తాం. ఇది కూడా కొద్దిగా ఊగుతుంది, అది పెయింట్ వేద్దాం అనుకుంటున్నాం. పెయింట్ అది బాగా సన్నం అయిపోయింది.
వాటర్ ప్రూఫ్ చేపిస్తే
అది దాని మీద మళ్ళీ వేద్దామంటే వాటర్ ప్రూఫింగ్ పెయింట్ లైట్ పెడతారు ఇప్పుడు, ఇంకా పెట్టలేదు.
ఇది ఒకటే లైటా? ఇంకా లైట్స్ పెట్టిస్తారా?
వైరింగ్ వైరింగ్ చేస్తారు,
వస్తుంది, అటు సైడ్ వస్తుంది, అటు ఒకటి వస్తే ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ వస్తుంది. రెండు ట్యూబ్ లైట్
వైరింగే చేస్తారు, ఇంకా వైరింగ్ కంప్లీట్ కాలేదు. ఫ్యాన్స్ వస్తాయి, రెండు ఫ్యాన్స్
ఫ్యాన్స్ ఇంతేనా తిరుగుతాయా?
రీప్లేస్ పెట్టలే ఇంకా చేస్తారు.
ఇంకా ఈ రోజే వైరింగ్ అవుతుంది.
ఈరోజు అవుతుంది.
ఇది రీప్లేస్ చేస్తున్నారా?
ఏదో
ఇది ఫ్యాన్.
ఇది తీసేసి.
ఇవైతే బాగానే ఉన్నాయి. డోర్ ఇవి బాగానే ఉన్నాయి, ఇవి బాగానే ఉన్నాయి. బెంచ్లు కూడా చేంజ్ చేసే అవకాశం ఉందా?
బెంచ్లు వస్తాయి అనుకుంటాను, అదే వస్తాయి అనుకుంటాను.
బంచ్.
అది కూడా ఉన్నట్టుంది.
ప్లంబింగ్ ఓన్లీ నల్లలు అవి తీసి
ప్లంబింగ్ చేసినాం, అది ఫ్లోరింగ్ మంచిగానే ఉంది. మొత్తం ఏ పని ఉందో అదే చేసినాం.
ఒక పని మీద పోవడం ముందు అయిపోయింది.
అంటే ఇప్పుడే వాళ్ళకి సెట్ చేసుకోవాలి
అవును, ఇక మొత్తం నడుస్తుంది, స్పీడ్గానే నడుస్తుంది. కానీ ఇక మూడు నాలుగు రోజులు అయితే స్కూల్ స్టార్ట్ కదా, కొంచెం డిస్టర్బెన్స్
ఇక మీరు అడ్జస్ట్ చేసుకోవాలి.
తప్పదు. ఇక
పెట్టించేస్తారా?
మూడే. ఇక పెయింట్ ఒకటి
పోలింగ్ ఏజెంట్ ఇంకా పోనట్టున్నారు కదా.
ఇంకా పో దాదాపు పోయినప్పుడు టూ థౌజండ్ ఫైవ్ జీవనన్న ఫస్ట్ కేసీఆర్ మీద రెండు లక్షల ఓట్ల మెజార్టీ తోటి ఎంపీ ఎలక్షన్లలో ఓడిపోయాడు కరీంనగర్.
కరీంనగర్.
ఆర్అండ్బి మినిస్టర్ అప్పుడు సత్యనారాయణ రెడ్డి తోటి చేపించింది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ రెండు వేల ఐదు ఐదు
ఐదంటే పంతొమ్మిది సంవత్సరాలు.
రెండు వేల ఐదులో జూలైలో వర్షాకాలం మొత్తం ఇవన్నీ ఇప్పుడు మన బండి పెట్టినా కదా దీంతో మట్టి నీళ్ళు ఉండే.
ఉమ్.
ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టాడు మెల్లగా అట్లా వచ్చి దాదాపు రెండు అక్కడ వరకు పిఎస్కి రెండు వాష్రూమ్స్
ఉమ్.
ఎట్లా మనకు పొరుగు తీసుకుంటాం.
Girls and boys.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు ఇక్కడ వెస్టర్న్ ఇండియన్ ఒకటి వచ్చి టాయిలెట్స్ వస్తాయి, అక్కడ వెస్టర్న్ ఇండియన్ వచ్చి టాయిలెట్స్ వస్తాయి.
ఉమ్.
అయితే ఈ ఈ బెడ్ దగ్గర ఇటు డైరెక్ట్ ఇట్లా అడ్డం ఒకటి ఒంటి వరుస గోడతోటి కట్టిస్తే ఇటు గర్ల్స్ అటు బాయ్స్ సపరేట్, ఇక వీళ్ళు వీళ్ళు కలవకుండా మొత్తానికి
ఎవరు వాళ్ళు చేసుకుంటారు.
అవును, వాళ్ళకి ఫేసింగ్ సపరేట్, వీళ్ళకి ఫేసింగ్ సపరేట్.
ఇక వాళ్ళు అట్లా వస్తారు, వీళ్ళు ఇట్లా వస్తారు, డిస్టర్బెన్స్ ఉండదు ఉండదు.
అవును, ఉండొద్దు కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఇది అడ్డం ఉంటుంది, మనం అక్కడే ఉంటాం, పిల్లలు వచ్చి ఇక్కడ ఏదైనా న్యూసెన్స్ అయితే ఇబ్బంది అవుతుంది. అదే గోడ పెట్టేసిన ఇటు గర్ల్స్ అటు బాయ్స్.
మంచి సంకల్పం చాలా. ఎందుకంటే చాలా మేడం రూమ్ చిన్నగా ఉన్నాయి, అడ్మిషన్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ
వస్తున్నాయి ఎక్కువ.
దాదాపు ఒక నూట యాభై లాస్ట్ టైం వద్దన్నాం, నూట యాభై
వస్తున్నాయి. అది కూర్చోరాదు మేడం, చిన్నగా ఉన్నాయి రూములు.
నేనేందంటే ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇందులో ఎడ్యుకేషన్ బాగుంటే డెఫినెట్గా ఈడికి వచ్చిందే బెటర్ కదా.
మేడం ఇప్పుడే సార్ మనకు చేసిర్రు నాకు వంద శాతం రిజల్ట్ వచ్చింది అని ఇక అవి తీసి అల్ల పెడతాం ఇక.
కలరింగ్ అయితే కొద్దిగా అట్రాక్ట్ కలరింగ్ అయితే
కావాలి కూడా.
మేడం అది బాగా వస్తున్నాయి కానీ పరిస్థితి కదా, అకామిడేషన్ లేదమ్మా.
కొత్త బిల్డింగ్.
మొత్తం పెయింటింగ్ ఉంది కదా.
మొన్న జాయిన్ అయ్యారు కదా, ట్రాన్స్ఫర్ రిలీవ్ అయ్యారు కదా, ఇబ్బంది జాయిన్ అయ్యింది.
అయిరా అయిరా ట్రాన్స్ఫర్లు ఎప్పుడో అయినా జాయిన్ కాలే.
లాస్ట్ ఇయర్ జాయిన్ కాలేదు, రిలీవ్ కాకపోతే ఇక్కడ రిలీవ్ చేసిండు.
అంటే ఇప్పుడు ఇక్కడ రిలీవ్ కాకపోతే కాలేదని వేరే వాళ్ళు అలవాటు కాకుండా ట్రాన్స్ఫర్ రిలీవ్ కాలేదన్నారు కదా, అట్లా అయితే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ వేరే వాళ్ళు రాలేదు ఎట్లా సబ్జెక్ట్
కొంతమంది అవును, వాళ్ళ లాస్ట్ ఇయర్ అయిన వాళ్ళు అంతే కాలేదు. ఇక మళ్ళీ ప్రమోషన్లో ఫిలప్ అవుతుంది, అది ప్రమోషన్లో కాకుండా ఇక.
ఇప్పుడు ఉన్నట్టున్నాయి కదా.
ఇదేంటంటే కిందికి వెళ్ళి సీపేజ్ పోతుంది, మొత్తం ఇట్లా కుంగిపోయింది. మీరు వస్తారు
ఎంత
ఎందుకంటే మన రోడ్ లాగానే చేస్తున్నారు, కిందికి వెళ్ళి సీపేజ్ వచ్చి మొత్తం కుంగిపోయింది. వాటర్ అదే అటుపక్క
ఇటువైపు రండి మేడం, ఇటువైపు. మొత్తం స్ప్రెడ్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. స్ప్రెడ్ చేయలేదు మొత్తం.
అది సైడ్లకు వర్క్ చేస్తారు, ప్యాచ్ ఉంటే ఇట్లా ప్యాచ్ చేస్తారు. ఇట్లా కిటికీలు కూడా రీపేర్ చేస్తారు, రీప్లేస్ అంటే రిపేర్ చేస్తారు.
ఉన్నాయా కిటికీలు?
ఫ్లోరింగ్కి ఏమైనా రీప్లేస్ ఒకవేళ సెట్ అయితే అవి పెట్టేస్తారు, లేదంటే చేంజ్ చేస్తారు.
అంటే ఇవే పెట్టేస్తారా వేరే?
ఆ స్కూల్లో మొత్తం చేంజ్ చేస్తాం. ఇలా ఈ కాంపౌండ్ ప్రస్తుతానికి
అది ఉర్దూ కదా, ఇది వీక్లీ బజారా?
ఇది చిలకవాడ, అది
చిలుక.
ఇది వీక్లీ బజార్ మేడం, అది హై స్కూలు.
స్కూల్ మొత్తం వీక్లీ స్కూల్ అనే ఇస్తారు ఇదంతా. ఇక
అంటే స్టార్టింగ్లో ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియాని
నేమే మెన్షన్ చేసి
ఇక్కడికి షిఫ్ట్ అయింది ఇదంతా, నేమ్గా
అదే ఏరియాని స్కూల్ పేరు
మెన్షన్ చేసి.
పెట్టేసారు.
అంతే మేడం. ఆ బోర్డు కింద అదే ఏరియా కంటిన్యూ అవుతుంది, ఏరియా మారినా కూడా.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త స్కీమ్ ఏదైతే ఉందో అమ్మ ఆదర్శ పాఠశాల, సో దాంట్లో మన స్కూల్ గవర్నమెంట్ స్కూళ్ళకి స్కీమ్లు పెట్టారు. ఏంటిది అని అంటే ఈ మన మైనర్ అండ్ మేజర్ రిపేర్స్, అవి స్లాబ్స్ కావచ్చు, కిటికీలు, డోర్స్ అండ్ టాయిలెట్స్, ఇవన్నీ. సో ప్రతి ఒక్కటి ఇందులో ఏదైతే మనకి ఎసెన్షియల్ ఉన్నాయో అవన్నీ రిపేర్స్ పెట్టడం జరిగింది. సో ఇది మన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొత్త స్కీమ్. ఇప్పటిదా ఇప్పటి వరకు మేము ఈరోజు పురాణిపేట్, ఈ Chilakawada and weekly Bazar school, Kothawada and ఇంకెక్కటి హనుమాన్వాడ ఇవన్నీ వెళ్ళి రావడం జరిగింది. శంకులపల్లి కూడా. సో చాలా మంచిగా, అంటే ఇప్పుడు తను తీసుకొని కూడా మంచిగా వర్క్ చేయించడం జరుగుతుంది. పిల్లలకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల చేయించడానికి మేము ట్రై చేస్తున్నాము. ఒకవేళ అయినా ఒక వన్ వీక్ అటు ఇటులో ఖచ్చితంగా అయిపోతుంది. కానీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ కొత్త స్కీమ్ ఏదైతుందో గవర్నమెంట్ స్కూళ్ళకి మంచిగా ఉంది, చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పటివరకు చాలా రిపేర్స్ ఉన్నాయి అన్ని స్కూళ్ళకి వెళ్ళి చూస్తే. సో దీనివల్ల ప్రతి స్కూలు బాగుపడుతుంది, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎవరైనా కానీ కొంచెం ప్రైవేట్ స్కూళ్ళల్లో కాకుండా ఇంకా గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీరు ప్రేరేపిస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా మాకు మంచి మోటివేట్ మోటివేషన్ దొరుకుతుంది. చదివించడానికి టీచర్స్కైనా ఎవరికైనా మంచి మోటివేషన్ ఉంటుంది. ఇంకా దీ ఇంకా ఇది కాకుండా ఇంకా తర్వాత వచ్చి ఎట్లాంటి స్కీమ్లు అయినా కానీ మేము ప్రభుత్వం ద్వారా ఇంకా గవర్నమెంట్.